హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఎప్పటిలాగే ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది వచ్చేసరికి పచ్చ కర్పూరం అండి. పచ్చ కర్పూరం అనేది ఎలా యూస్ చేస్తారో మనందరికీ తెలుసు కదండి. మనం ఫుడ్లో యూస్ చేసుకుంటాము, ఈ విధంగా రకరకాలుగా యూస్ చేసుకుంటాం కదండి. తిరుమలలో లడ్డు చేస్తారు కదండి, దాంట్లో కూడా పచ్చ కర్పూరం అనేది యూస్ చేస్తారండి. మనకి చాలా మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుంది కదండి. ఈ వీడియో మొత్తం వచ్చేసరికి పచ్చ కర్పూరంతో మనం ఏమేం చెయ్యొచ్చు అనేదేనండి. ఈ వీడియో మొత్తం చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. మన ఇంట్లోకి అవసరమయ్యేటట్లు మనమైతే ఈ పచ్చకర్పూరాన్ని అయితే యూస్ చేయొచ్చండి. అది ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. పచ్చకర్పూరం అనేది మనం పూజకు వాడే కర్పూరంలో అయితే మామూలుగా కొన్ని కెమికల్స్ అనేవి ఉంటాయండి. కానీ పచ్చకర్పూరం అనేది న్యాచురల్గా ఒక చెట్టు నుండి తయారవుతుంది కాబట్టి దీనిలో ఎటువంటి కెమికల్స్ అనేవి ఉండవండి. దీన్ని మనం కడుపులోకి తీసుకోవచ్చు, అలానే ఫుడ్ ఐటమ్స్లో కూడా యూస్ చేస్తాం కదండి. ఇంకా చాలా మెడికల్ వాల్యూస్ అనేవి ఉన్నాయండి. కాబట్టి దీన్ని చాలా రకాలుగా అయితే మనం ఇంట్లో అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. రెండు వెల్లుల్లి అయితే తీసుకున్నానండి. ఆ వెల్లుల్లిని అయితే మనం దంచుకోవాలండి. క్రష్ చేసేలాగా ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే మనం దంచుకోవాలండి. ముద్దగా వచ్చేలా చూసుకోవాలండి మనం. అదైతే మనకు ఒక ముద్దగా అయితే రావాలండి. దానిలోకి వచ్చేసరికి మనం పచ్చకర్పూరం అనేది వేయాలండి. పచ్చకర్పూరం జస్ట్ మనం ఫింగర్స్ తోటి ఇలా క్రష్ చేసేస్తేనే మనకు పొడి మాదిరి అయితే వస్తుందండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదండి. చూడండి, ఈ విధంగా అయితే ఫస్ట్ ఒక ముద్దలాగా అయితే మనం మనం దీన్ని అయితే తీసుకోవాలండి. వెల్లుల్లిని అయితే ఇలా తీసుకున్న తర్వాత కర్పూరం వచ్చేసరికి కొంచెం అయితే తీసుకుని మనం పౌడర్ అయితే చేసేసుకోవాలండి. పౌడర్ చేసుకుని దానిలో అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా రెండింటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న దాన్ని ఒక ముద్దలాగా అయితే మనం చేసుకోవాలండి. దీన్ని వచ్చేసరికి మనం కడుపులోకి తీసుకోవాలండి. దీన్ని తినడం వల్ల వచ్చేసరికి మనకు అజీర్తిలో అజీర్తి, పొట్టలో నులి పురుగులు, చిన్నపిల్లల కడుపు నొప్పి అనేది వస్తుంది కదండి. అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి అయితే రిమ్ అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రిమూవ్ అవుతాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. పిల్లలు ఉండే వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. జస్ట్ కొంచెం మనం ఇచ్చాము అని అంటే మనకు పిల్లలకైతే నులి పురుగులు అనేవి ఉంటాయి కదండి, ఇబ్బంది పడతారు కదండి. జస్ట్ కొంచెమేనండి, కొంచెం కడుపులోకి వేసాము అంటే అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక గరిటె అయితే తీసుకున్నాను అండి. ఈ గరిటెలోకి వచ్చేసరికి కొంచెం కొబ్బరి నూనె అయితే ఒక టూ స్పూన్స్ దాకా అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెంగా అయితే వేడి పెట్టుకోవాలండి. దాని తర్వాత దానిలోకి వచ్చేసరికి మనం పచ్చకర్పూరం ఉంది కదండి, అదైతే పొడి చేసుకొని వేసుకోవాలండి. లైట్గా వేడి పెట్టుకోవాలండి. నేను పెట్టేశాను, కొంచెం వేడైతే ఎక్కువైందండి. నేను వేడైంది కానీ కొంచెం చల్లారిన తర్వాత అయితే యూస్ చేశానండి. మీరు లేదు అని అనుకుంటే లైట్గానే వేడి పెట్టుకోండి. నేను వేసేసరికి టైం పట్టింది, అందుకోసమని కొంచెం ఎక్కువైతే వేడైందండి. ఇంత వేడైతే అవసరం లేదండి, లైట్గా అయితే వేడి పెట్టుకుంటే సరిపోతుందండి.
పచ్చకర్పూరం అనేది పూర్తిగా కరగాలండి. నేను కరిగేదానికోసమని కొంచెం వేడి ఎక్కువ పెట్టానండి. అదైతే పూర్తిగా కరిగిపోయిందండి. కరిగిన తర్వాత దీన్ని వచ్చరికి కాటన్ క్లాత్ అయినా కాటన్ అయినా తీసుకొని ఆయిల్లో అనేది డిప్ డిప్ చేయాలండి. ఇది ఏంటంటే కర్పూర తైలం అని మనం బయట బయట దొరికితే తీసుకుంటాం చూడండి, దాంట్లో అయితే ఎన్నో కెమికల్స్ ఉంటాయండి. అలా లేకుండా మనకి న్యాచురల్గా అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. ఇది వచ్చరికి కర్పూర తైలం అండి. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. మనం ఎందుకంటే బయట తీసుకున్నామనంటే దాంట్లో ఎన్నో కెమికల్స్ ఉంటాయి కదండి. ఈ విధంగా మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఇది దేనికి యూస్ చేస్తామంటే పుచ్చిపోయిన పళ్ళు, దవడ పళ్ళు ఎక్కువగా పుచ్చు వస్తుంది కదండి. దవడ పన్ను పైన కొంచెం మీకు కాటన్ అనేది పెట్టేసి మనం ఆయిల్లో డిప్ చేసి కాటన్ అనేది పెట్టేస్తామనుకోండి, ఆయిల్లో డిప్ చేసి మీరు పన్ను మీద పెట్టుకుంటే పన్ను నొప్పి అనేది చాలా ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే మంచి రిలాక్సేషన్గా ఉంటుందండి. త్వరగా అయితే తగ్గిపోతుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీకు పన్ను నొప్పి అనేది వచ్చినప్పుడు మీరు ఈ ఆయిల్లో వచ్చరికి కాటన్ తోటి అయితే డిప్ చేసి ఆ పన్ను మీద పెట్టేసుకున్నారు అని అంటే మీకైతే ఆ పన్ను నొప్పి నుంచి అయితే చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. అంతేకాకుండా ఇదే ఆయిల్ వచ్చరికి కండరాల వాపు కానీ నొప్పి కానీ అప్పుడప్పుడు మనకు ఒక్కొక్కసారి సడన్గా స్వెల్లింగ్ అనేది వస్తుంది చూడండి. అలాంటప్పుడు కూడా ఈ ఆయిల్ అనేది కొంచెం వేడి చేసుకొని రాయడం వల్ల చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. అంతేకాకుండా ఇది మోకాళ్ళ నొప్పులకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మంచిగా మోకాళ్ళ మీద మనం మర్దనా చేస్తే మోకాళ్ళ నొప్పుల నుంచి మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. అంతేకాకుండా చలికాలంలో అయితే జాయింట్ పెయిన్స్ అని, కండరాల నొప్పులని, వాతం నొప్పులని అలాంటివి ఎక్కువగా ఉంటాయి కదండి. అలా ఉన్నప్పుడు గిన్న మనం ఇలా మనం ఇలా తయారు తయారు చేసుకొని కర్పూర తైలాన్ని మనం జాయింట్ పెయిన్స్ అయినా, కండరాల నొప్పులైనా, వాతం నొప్పులైనా ఉంటే పట్టించేసుకున్నాం అనుకోండి, మనకైతే చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. ఫ్రీ టైం ఉన్నప్పుడు కొంచెం వేడి చేసి ఆయిల్ అనేది అప్లై చేసుకొని కొంచెం సేపు మర్దనా చేసుకున్నామంటే మనకు చాలా బాగా అనిపిస్తుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీరైతే పచ్చకర్పూరాన్ని ఎలా యూస్ చేస్తారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వచ్చేసరికి నాకైతే చాలా మంచి సపోర్ట్గా ఉంటుందండి. నా వీడియో రికమెండేషన్స్కి వెళ్తుంది. అలాంటప్పుడు ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. తప్పకుండా అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఈ విధంగా అయితే నాకు బౌల్ అయితే తీసుకున్నానండి. ఒక బౌల్లో వచ్చేసరికి కొంచెం వాటర్ అయితే తీసుకున్నానండి. దాంట్లో వచ్చేసరికి పచ్చకర్పూరం పౌడర్ అనేది వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే చాలా రకాలుగా అయితే యూస్ చేసుకోవచ్చండి. మనం స్నానం చేస్తాం కదండి, ఆ నీళ్ళల్లో వచ్చేసరికి స్నానం చేసేటప్పుడు ఈ నీళ్ళు అనేవి వాడుకున్నాం అనుకోండి, మనకు డే అంతా ఫ్రెష్గా ఉంటుందండి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. మన స్కిన్ పైన పచ్చకర్పూరం స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుందండి. అంతేకాకుండా మంచి ఫ్రెష్నెస్గా అయితే ఉంటుందండి. అంతేకాకుండా ఇది వచ్చరికి వాటర్ వచ్చేసరికి మనం ఇల్లు తుడుస్తాం కదండి, ఇల్లు తుడిచే నీళ్ళలో కూడా ఈ పచ్చకర్పూరం వేసి తుడిస్తే ఇల్లంతా మంచి సువాసన అయితే వస్తుందండి.
తప్పకుండా అయితే ట్రై చేయండి. తర్వాత వచ్చేసరికి మనం ఈ ఈ వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ని వచ్చేసరికి మనం బెడ్ ఉంటుంది కదండి, ఆ బెడ్ కింద నైట్ టైం అయితే పెట్టేసుకున్నామంటే ఈ పచ్చకర్పూరం స్మెల్కి అయితే దోమలు అనేవి చుట్టుపక్కల లేకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి, మంచిగా అయితే ఇది వర్కౌట్ అవుతుందండి. ఈ సీజన్లో వచ్చేసరికి జలుబులు అనేవి ఎక్కువగా ఉంటాయి కదండి. చిన్న పిల్లలకైతే ఊపిరి ఆడకుండా చాలా కష్టంగా చాలా ఇబ్బందిగా అయితే ఉంటారు కదండి. ఈ విధంగా మనం బెడ్ కింద పెట్టామంటే ఆ స్మెల్కి అనేది వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా పచ్చకర్పూరాన్ని మనం ఫుడ్లోనే కాకుండా ఈ విధంగా అయితే మనం డైలీ లైఫ్లో కూడా చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. టూ టిష్యూస్ అయితే తీసుకున్నానండి. ఈ టిష్యూస్లోకి వచ్చేసరికి నేను పచ్చకర్పూరం అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఫోల్డ్ అనేది చేసుకొని రబ్బర్ బ్యాండ్ అనేది వేసుకొని మీ ఇష్టం అండి, మీరు ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫోర్, ఫైవ్, సిక్స్ ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుని బట్టల్లో పెట్టేసాము అని అంటే ఎంత మంచి స్మెల్ వస్తుందండి. నాప్తలిన్ బాల్స్ అనేవి పెడతాం కదండి, నాప్తలిన్ బాల్స్ కన్నా పచ్చకర్పూరం అనేది చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. నాప్తలిన్ బాల్స్ కన్నా పచ్చకర్పూరం అనేది చాలా మంచి స్మెల్ వస్తుందండి. కబ్బోర్డ్స్ తెరిస్తే చాలండి, మనకు మంచి ఫీల్ అనేది ఉంటుందండి. ఇలా బీరువాలో, సూట్ కేసులో, కబ్బోర్డ్స్లో మనం అన్నిట్లో అయితే పెట్టేసుకోవచ్చండి. మీకు ఎక్కడైనా బ్యాడ్ స్మెల్గా అనిపిస్తుంది అని అనుకున్నప్పుడు ఒక టిష్యూ పేపర్ అనేది మనం టిష్యూ పేపర్లో అనేది మనం ఇలా పచ్చకర్పూరం పెట్టేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం యూజ్ చేయని బీరువాలు అయితే పట్టు చీరలు అలాంటివి ఉంటాయి కదండి, అలాంటి చోట మనం పెట్టాము అని అంటే మంచి స్మెల్తో పాటు ఆ స్మెల్కి ఆ ఘాట్ స్మెల్కి చిన్న చిన్న పురుగులు అనేవి రాకుండా చాలా అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకొని అయితే పెట్టేసుకోవచ్చండి. మనం పచ్చకర్పూరం నీళ్ళు ఉన్నాయి కదండి, అదే వాటర్లో వచ్చేసరికి మనం కొంచెం డెటాల్ అనేది వేసేసుకొని మనం ఈ సీజన్లో వచ్చేసరికి బూజు పురుగులు బూజు పురుగులు అనేవి ఎక్కువగా వస్తుంటాయి కదండి. కార్నర్స్లో బూజు పురుగులు అనేవి వస్తుంటాయి. ఆ వాటర్లో వచ్చేసరికి కొంచెం డెటాల్ అనేది వేసేసుకొని బూజు కర్రకి కాటన్ క్లాత్ అనేది తీసుకొని చుట్టేసి ఈ వాటర్లో డిప్ చేసి తుడిస్తే బూజు పురుగులు అనేవి ఉండవండి. మరకలు అనేవి పడతాయి అని అనుకుంటారు కదండి, అలా మరకలు కూడా పడవండి. డ్రై అయిపోతుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. కార్నర్స్ అంతా క్లీన్ చేస్తే బల్లులు కూడా రాకుండా ఉంటాయండి. మనం డెటాల్ వేస్తున్నాం కదండి, ఆ డెటాల్ స్మెల్కి అనేది బల్లులు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. కార్నర్స్ అంతా మనకైతే క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా మనం నేనైతే మీకు ఊరికే కార్నర్స్ అయితే కింద చూపిస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పైన మీరు ఒక పెద్ద కర్ర తీసుకుని దానికైతే ఒక కాటన్ క్లాత్ అనేది తొడిగేసుకొని మీరు పైన క్లీన్ చేసుకున్నారనుకోండి, బూజు పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి.
స్విచ్ బోర్డ్స్ అలా ఉంటాయి కదండి, అక్కడ కూడా మనమైతే యూస్ చేయొచ్చండి. అక్కడ ఎక్కువగా వస్తుంటాయి కదండి ఆ ప్లేసెస్లో కానీ మనకి ఎక్కడైతే బూజు పురుగులు అనేవి ఎక్కడ ఎక్కువగా ఉంటాయి అని అనుకుంటే ఒక క్లాత్ అనేది పెట్టేసుకొని మనం ఈ వాటర్లో డిప్ చేసుకొని మనం క్లీన్ చేసాము అని అంటే మనకి బూజు పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. ఈ వాటర్ని వచ్చేసరికి మనం వాష్ బేసిన్లో కానీ సింక్లో కానీ వేసామంటే మనకి పైపుల్లో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా పచ్చకర్పూరం స్మెల్ అయితే వస్తుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి.